మిరియాలు కూడా పోతుంది.
అట్లా కాదు, బస్సు ఎక్కేది అందరికీ స్త్రీలకే స్త్రీలకే ఫ్రీనా? మగోళ్ళు ఏం పాపం చేసుకున్నారండి మరి? మగోళ్ళకు కూడా ఇవ్వాలిగా మరి. మనిషి స్త్రీకి సమాన హక్కు అన్నారు కదా, మరి సమాన హక్కు అన్నప్పుడు మగవాళ్ళకు కూడా సమాన హక్కు ఇవ్వాలిగా. ఎక్కడ చూసినా అవునా కదా? ఏమంటారు సార్? మగోడికి మహాన హక్కు మా సమాన హక్కు పనికిరాదా? ఓన్లీ స్త్రీ ఒక్కరికేనా? ఏందమ్మా పెద్దమ్మా, అమ్మ పెద్దమ్మా, అమ్మ అమ్మ ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, హలో పెద్దమ్మా, హలో పెద్దమ్మా, స్త్రీలకి ఒక్కళ్ళకే అంటారు బస్సు. మరి మనం మనకుండద్దా? నీకుండొద్దా?
రేవంత్ రెడ్డి తెలుసా?
నాకుండొద్దా?
రేవంత్ రెడ్డి
అట్ట కాదే, నీకు నాకు ఉండొద్దా? స్త్రీలకి సమాన హక్కు అన్నారు కదా, మరి అన్నింటిలో ఉండాలిగా బస్సు ఎక్కడానికి కూడా.
సైకిల్ గేర్ వెళ్తుంది. సైకిల్.